నమస్తే, హాయ్. ఈ కథని ప్రతి ఒక్కరూ తప్పకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ కథ విన్నాక మీలో మార్పు కలుగుతుందని నేను భావిస్తున్నాను. ఒక మనిషి కోకిలతో ఇలా అన్నాడు, నువ్వు చాలా బాగా పాడుతావు, కానీ నీ రంగు నలుపు, నువ్వు తెల్లగా ఉంటే బాగుంటుంది కదా అని. అప్పుడు అదే మనిషి సముద్రంతో ఇలా అన్నాడు, నీ దగ్గర చాలా నీరు ఉంది, కానీ తాగడానికి పనికిరాదు. నీలో ఉప్పు లేకపోతే అందరికీ ఉపయోగపడుతుంది కదా అని. అదే మనిషి గులాబీతో ఇలా అన్నాడు, నువ్వు చూడడానికి చాలా అందంగా ఉంటావు, నిన్ను ఇష్టపడని వారెవరూ ఉండరు, కానీ నీకు ముళ్ళు లేకపోతే ఇంకా బాగుంటుంది కదా అని. అప్పుడు ఆ మూడు ప్రాణులు ఆ మనిషితో ఇలా అన్నాయి, ప్రతి జీవికి ఏదో ఒక లోపం ఆ భగవంతుడు పెడతాడు. మాకు అలాగే ఈ లోపాలు పెట్టాడు, నీక్కూడా ఒక లోపం ఉంది అని చెప్పాయి. కాని ఆ మనిషి తెలుసుకోవాలనే కుతూహలంతో నాకు ఉన్న లోపం ఏంటి అని అడిగాడు. అప్పుడు ఆ మూడు ప్రాణులు, నీలో ఇంకొకరిలో ఉన్న లోపాలను చూసే గుణం ఉంది. ఎవరైనా తన గురించి ఏం చెప్తారో అన్న ఈర్ష, అసూయ, ద్వేషం ఇలా చాలా ఉన్నాయి. అవన్నీ వదిలిన రోజున నీవు చాలా అద్భుతంగా కనిపిస్తావు అని చెప్పాయి. అవును కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరిలో ఉన్న లోపాలను కొంచెంగా తగ్గించుకుంటే అందరూ చాలా అందంగా కనిపిస్తారు కదా. Thank you. ఇది గనక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసి షేర్ చేయండి, ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది. Thank you for watching.